Hi friends, welcome back to A S Latest Collections. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను ఏ వీడియో అప్లోడ్ చేసినా సరే మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. అండ్ ఈరోజు సో ఈరోజు కలెక్షన్ వచ్చేసి నెక్ సెట్స్ కలెక్షన్ అండి. అన్నీ కూడా మంచి లేటెస్ట్ డిజైన్స్ అయితే ఉన్నాయి. సో ఎవరు స్కిప్ చేయకుండా వీడియో ఎండింగ్ వరకు అయితే చూసేయండి. అండ్ ఈరోజు వీడియోకి వచ్చేసి గివ్ అవే గిఫ్ట్ ఉంది. గివ్ అవే గిఫ్ట్ వచ్చేసి ఈ సింపుల్ చైన్ అనమాట. చాలా బాగుంటుంది. మైక్రో గోల్డ్ పాలిష్లో వస్తుంది విత్ క్రిస్టల్స్. సో ఈరోజు వీడియోకి అయితే గివ్ అవే గిఫ్ట్. సో ఫాస్ట్గా లైక్స్ అయితే ప్లే చేసేసుకోండి. మీది ఎన్నో లైక్ అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేసేయండి. అండ్ కలెక్షన్లోకి వెళ్ళే ముందు బుకింగ్ ప్రాసెస్ ఒకసారి చెప్పేస్తాను. ఓన్లీ ఆన్లైన్ పేమెంటే ఉంటుంది, క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదు. PhonePe or Google Pay through amount pay చేసుకొని ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోవచ్చు. పేమెంట్ నెంబర్, బుకింగ్ నెంబర్ వచ్చేసి సేమ్ నెంబర్ అండి. మీకు స్క్రీన్ మీద కనిపిస్తున్న number nine zero one zero seven one eight five eight one నెంబర్కి వాట్సాప్ చేసి అవైలబిలిటీ చెక్ చేసుకున్నాకే ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోండి. Two days timing for dispatching and six to eight working days for delivery అనమాట. సో ఫస్ట్ వన్ వచ్చేసి మనకి కాంబో సెట్ అండి. చాలా అంటే చాలా గ్రాండ్గా కనిపిస్తుంది. Long short ear rings and maang tikka. Total మనకి కా కంప్లీట్ కాంబో సెట్ అనమాట. సో మంచి మైక్రో గోల్డ్ పాలిష్లో అయితే వచ్చేస్తుంది. ఇదిగో, with peacock design, completely with C Z stones అనమాట. గాడ్ మోటివ్స్ అయితే ఏమీ లేవు, జస్ట్ పికాక్ డిజైన్ వచ్చేస్తుంది. కింద వైట్ పర్ల్ హ్యాంగింగ్, మంచి యూ షేప్లో చాలా గ్రాండ్గా ఉంటుంది లాంగ్ హారం అయితే. ఇదిగోండి, మీకు ఇంత బ్రాడ్గా వచ్చేస్తుంది అనమాట. అన్నీ కూడా పికాక్ డిజైన్సే వస్తాయి, గాడ్ మోటివ్స్ అయితే ఏమీ లేవు. సో పైన చైన్ చూసుకున్నట్టయితే ఇలా సింపుల్గా ఫ్లవర్ డిజైన్తో ఇచ్చారు. లెంత్ అయితే మనకి అప్రాక్సిమేట్లీ ట్వంటీ ఎయిట్ ఇంచెస్ అయితే ఉంటుందండి. ఇదిగోండి, ఈ లెంత్ వచ్చేస్తుంది. మంచి కింద అయితే బ్రాడ్గా వస్తుంది అనమాట. చాలా గ్రాండ్గా కనిపిస్తుంది. ఈవెన్ మీరు షార్ట్ నెక్లెస్ చూసుకున్నా కూడా ఇదిగోండి, చాలా అంటే చాలా గ్రాండ్గా కనిపిస్తుంది. మంచి ప్రీమియం క్వాలిటీ ఉంటుందండి. క్వాలిటీ వైజ్ అయితే long, short and ear rings push బ్యాక్లో వచ్చేస్తాయి ఇయర్ రింగ్స్ అయితే. ఇయర్ రింగ్స్ అండ్ మాంగ్ టీకా.
Okay, so complete set అయితే ఇలా వచ్చేస్తుంది. కంప్లీట్ బ్రైడల్ సెట్ అండి. మీరు ఒక వడ్డాణం తీసుకుంటే సరిపోతుంది. ఓకే, సో కాస్ట్ వచ్చేసి వెరీ వెరీ రీజనబుల్ ప్రైస్ అండి. మీకు ఓన్లీ లాంగ్ హారం ప్రైస్కే షార్ట్ విత్ ఇయర్ రింగ్స్ అయితే వచ్చేస్తున్నాయి. Just for sixteen fifty free shipping all over India. Complete bridal set just for sixteen fifty అండి. ఓన్లీ మీకు లాంగ్ హారమే ట్వెల్వ్ థర్టీన్ హండ్రెడ్ అబోనే ఛార్జ్ చేస్తారు. సో ఎలా చూసుకున్నా సరే చాలా అంటే చాలా బెస్ట్ ఆఫరు. కంప్లీట్ ప్రైస్ వచ్చేసి మనకి sixteen fifty free shipping all over India. So కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ అనేది పెట్టేయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి బొట్టుమాల అండి. బొట్టుమాల అయితే మళ్ళీ రీస్టాక్ అయ్యింది. సో మంచి యాంటిక్ పాలిష్లో అయితే వచ్చింది. Premium quality matte with complete C Z stones అనమాట. మీడియం లెంత్ వస్తుందండి, మరీ లాంగ్ లెంత్ బొట్టుమాల కాదు, మీడియం లెంతే వచ్చేస్తుంది. మనకి ట్వంటీ ఫైవ్ ఇంచెస్ లెంత్ అయితే ఉంటుంది. Ear rings ear rings simple మనకి చైన్ డిజైన్లోనే ఇయర్ రింగ్స్ ఇచ్చారు, పుష్ బ్యాక్. కావాలి అనుకుంటే మీరు ఏవైనా బుట్టాలతో పేరప్ చేసుకుంటే మాత్రం చాలా బాగుంటుంది. పట్టు శారీస్ మీదకైతే చాలా ట్రెడిషనల్గా కనిపిస్తుంది. సో ప్రైస్ వచ్చేసి లాస్ట్ టైం నైన్ ఫిఫ్టీ ఉండిందండి. మార్కెట్ ప్రైస్ తగ్గింది కాబట్టి నేను కూడా ఆఫర్లో ప్రైస్ తగ్గించేస్తున్నాను. Just for eight ninety rupees free shipping. Only eight hundred and ninety rupees free shipping all over India. So కావాలి అనుకున్న వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ పెట్టేయండి. చాలా బాగుంది, క్వాలిటీ అయితే ఎక్సలెంట్గా ఉందండి. Okay, just for eight ninety rupees free shipping all over India. And next వచ్చేసి మనకి కంటే అండి. ఈ సిక్స్ నైంటీ రూపీస్ కంటే చాలామంది అడిగారు, మళ్ళీ అయితే రీస్టాక్ అయ్యింది కాబట్టి చూపించేస్తున్నాను. కావాలి అనుకున్న వాళ్ళైతే ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. లిమిటెడ్ స్టాకే ఉంది. ఇది ప్రీమియం క్వాలిటీ మ్యాట్లో వస్తుంది. సో కింద అయితే మొత్తం రైస్ పర్ల్స్ వచ్చేస్తాయి. అండ్ చాలా అంటే చాలా గ్రాండ్ లుకింగ్, మంచి బడ్జెట్ ఫ్రెండ్లీ అండి. చాలా గ్రాండ్గా కనిపిస్తుంది. విత్ బ్యాక్ చైన్ వచ్చేస్తుంది. Only for six hundred and ninety rupees free shipping all over India. So ఇది కావాలి అనుకున్న వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ పెట్టేయండి. Just for six ninety free shipping all over India. And next వచ్చేసి మనకి ఇంకొక నెక్ సెట్, ఇదొక మోడల్. మంచి ప్రీమియం క్వాలిటీ మ్యాట్లో వస్తుంది. కింద లక్ష్మీ అమ్మవారు చాంద్బాలి డిజైన్. సో ఇక్కడ జస్ట్ మనకి సీజెడ్ స్టోన్స్ వచ్చేస్తాయి. పైన మొత్తం కూడా మనకి పికాక్ డిజైన్ అనేది వచ్చేస్తుంది. ఓకే, విత్ బ్యాక్ చైన్ అండి. ప్రీమియం క్వాలిటీ మ్యాట్ వస్తుంది.
Okay, premium quality matte and ear rings కూడా మనకి సేమ్ పెండెంట్ డిజైన్లోనే ఇయర్ రింగ్స్ అనేవి వచ్చేస్తాయి. ఓకే, సో కాస్ట్ వచ్చేసి మనకి just for five fifty rupees free shipping అండి. Offer price just for five hundred and fifty rupees free shipping all over India. కావాలి అనుకున్న వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ పెట్టేయండి. ప్రీమియం క్వాలిటీ మ్యాట్ వస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి ప్రజెంట్ ఆన్లైన్లో మోస్ట్ ట్రెండింగ్ నెక్ పీస్ అండి. విత్ కంప్లీట్ వైట్ స్టోన్స్తో వస్తుంది. చాలా అంటే చాలా బాగుంటుంది డిజైన్ అయితే. Premium quality matte. Okay, with complete C Z stones. Ear rings అయితే సింపుల్గా ఇలా వచ్చేస్తాయి. అండ్ నెక్ పీస్ చూసుకున్నట్టయితే అది మంచి premium quality matte with C Z stones. నెక్కి చుట్టూ కూడా డిజైన్ వచ్చేస్తుంది. సో ప్రైస్ వచ్చేసి మనకి just for five fifty rupees అండి. సిక్స్ ఫిఫ్టీ రూపీస్ ఉంది market price. Just for five hundred and fifty rupees free shipping. Five fifty free shipping all over India. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ పెట్టేయండి. అండ్ బొట్టుమాలలో షార్ట్ కూడా అవైలబుల్ ఉందండి. షార్ట్ నెక్లెస్ బొట్టుమాలలో. ఓకే, సేమ్ డిజైన్ డిజైన్ అయితే సేమ్ ఉంటుంది. షార్ట్ విత్ ఇయర్ రింగ్స్ వస్తుందన్నమాట. ఓకే, సో ఇది కూడా ఆఫర్ ప్రైస్ అంటే యాక్చువల్ ప్రైస్ అయితే సిక్స్ ఫిఫ్టీ రూపీస్. సో ఈ ఆఫర్ ప్రైస్ వచ్చేసి just for five ninety free shipping. Six fifty rupees అండి. Today's offer price just for five hundred and ninety rupees free shipping all over India. And next వచ్చేసి మనకి ఒక బ్యూటిఫుల్ కంటే అండి బడ్జెట్లో. గాడ్ మోటివ్స్ అయితే లేవు, జస్ట్ పికాక్ డిజైన్తో వస్తుంది. మంచి ప్రీమియం క్వాలిటీ, సేమ్ గోల్డ్ అంటే గోల్డ్ లానే ఉంటుంది. With complete uncut stones, white stones అన్నీ కూడా అన్కట్లో వచ్చేస్తాయి. ఇయర్ రింగ్స్ అయితే ఇలా వస్తాయి. అండ్ కంటే చాలా బాగుంది అసలు క్వాలిటీ అయితే.
Peacock design. And ఇక్కడ కూడా చూడొచ్చు మీరు, డిజైన్ ఇలా ఫ్లవర్ షేప్లో ఇచ్చారనమాట. సేమ్ అంటే సేమ్ రియల్ గోల్డ్ లానే ఉందండి క్వాలిటీ. చాలా మంచి క్వాలిటీ అయితే ఉంది. సో కావాలి అనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి. Best offer price only five fifty rupees free shipping. Just for five hundred and fifty rupees free shipping all over India. So కావాలి అనుకున్న వాళ్ళు, ఎంత బాగుంది అసలు. ఇక్కడ కూడా చూడవచ్చు మీరు, కంటే మీద కూడా సెల్ఫ్ డిజైన్ అనేది ఇచ్చేసారు. Just for five fifty rupees free shipping. Flexible కూడా ఉంటుందండి, అస్సలు స్టిఫ్గా లేదు. మీరు చూడండి, చాలా ఫ్లెక్సిబుల్గా ఉంది. సో ఎవరికైనా సెట్ అయిపోతుంది. Five fifty rupees free shipping. And next వచ్చేసి ఈ డిజైన్ అనేది చాలామంది అడిగారు లాస్ట్ టైము, స్టాక్ లేదు, బట్ ఇప్పుడైతే స్టాక్ ఉందండి. కావాలి అనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి. ఓన్లీ సింగిల్ కలర్ మాత్రమే ఉంది, ఇప్పుడు కూడా కలర్స్ ఆప్షన్ అయితే లేదు. Only pink colour available. Same అంటే సేమ్ డైమండ్ డైమండ్ ఫినిషింగ్ లానే ఉంటుంది. డైమండ్ రెప్లికా అండి. సింపుల్ డిజైన్ అయినా కూడా చాలా గ్రాండ్గా కనిపిస్తుంది. పెండెంట్ చాలా హైలైట్గా ఉంది. అండ్ సేమ్ ఇయర్ రింగ్స్ అయితే పెండెంట్ డిజైన్లోనే వచ్చేస్తాయి. సో ఓన్లీ ఇయర్ రింగ్సే టూ ఫిఫ్టీ త్రీ హండ్రెడ్ ఉంటుందండి, completely with A D stones. So complete neck piece cost వచ్చేసి just for five ninety rupees free shipping. Seven fifty దాకా ఉంది మార్కెట్ ప్రైస్. కావాలి అంటే చెక్ చేసుకోవచ్చు. Just for six five ninety rupees free shipping all over India. And next వచ్చేసి మనకి అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ మోడల్ అండి. ఈ మోడల్ చాలా మంది అడిగారు ఇదైతే. సో రీసెంట్గా కూడా టూ డేస్ బ్యాక్ కూడా పెట్టాను, ఓన్లీ టూ మోడల్స్ పెట్టాను. ఈ రోజు అయితే టోటల్ ఫోర్ డిజైన్స్లో అయితే స్టాక్ అవైలబుల్ ఉంది. వన్ టూ ఒకటి వచ్చేసి మనకి పికాక్ డిజైన్లో వస్తుంది, విత్ గాడ్ మోటివ్ ఉన్నాయి, వితౌట్ గాడ్ మోటివ్ ఉన్నాయి, ఎలిఫెంట్ డిజైన్తో వచ్చింది. సో టోటల్ ఫోర్ డిజైన్స్లో అయితే స్టాక్ అవైలబుల్ ఉంది. సో కావాలి అనుకున్న వాళ్ళైతే బుక్ చేసుకోండి. సో ఫస్ట్ వన్ వచ్చేసి మనకి మంచి పికాక్ డిజైన్, సేమ్ గోల్డ్ అంటే గోల్డే.
లక్ష్మీ అమ్మవారు వస్తుంది ఇక్కడ విత్ రియల్ పచ్చలు కెంపులు. మ్యాంగో డిజైన్ వస్తుందండి దీనికైతే. ఇలా మ్యాంగో డిజైన్ అయితే వచ్చేస్తుంది. ప్రీమియం క్వాలిటీ మ్యాట్ అండి. Excellent quality with reasonable price. So earrings మంచి గుత్త పూసల డిజైన్ అండి. చాలా గ్రాండ్గా కనిపిస్తుంది. ఒక థౌజండ్ రూపీస్ నెక్ సెట్ వేసుకున్న ఫీలింగ్ అయితే వస్తుంది వేసుకుంటే మాత్రం, అంత గ్రాండ్గా ఉంటుంది. Just for five fifty rupees, free shipping all over India. And next design వచ్చేసి వితౌట్ గాడ్ మోటివ్ అండి. జస్ట్ పికాక్స్ మాత్రమే వస్తాయి. పికాక్స్ అండ్ అలాగే ఫ్లవర్ డిజైన్. సో ఈ నెక్ సెట్కి హైలైట్ అంటే ఈ రైస్ పర్ల్స్ అండి. ఎందుకంటే ఈ గుత్త పూసల్లాగా చాలా గ్రాండ్గా కనిపిస్తాయి with peacock design. Okay, adult size అండి. కంప్లీట్లీ అడల్ట్ సైజ్ మీరు చూడొచ్చు. కిడ్స్ సైజ్ అయితే కాదు, కంప్లీట్ అడల్ట్ సైజ్. ఎంత హెల్దీ నెక్ ఉన్న వాళ్ళైనా సరే వేసుకోవచ్చు. Only for five hundred and fifty rupees, free shipping all over India. So ఎవరికి ఏ డిజైన్ నచ్చితే అదైతే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. And next one with elephant design. కింద ఇక్కడ లక్ష్మీ అమ్మవారు, మొత్తం మనకి ఎలిఫెంట్స్ వచ్చేస్తాయి. Okay, so earrings earrings only ఇలాంటి ఇయర్ రింగ్స్ తీసుకోవాలనుకుంటేనే మనకి three fifty to four hundred rupees, three fifty అయితే ఈజీగా ఉంటుందండి. ఓన్లీ ఇయర్ రింగ్స్ తీసుకోవాలనుకున్న three hundred to three fifty rupees ఉంటుంది. సో అలా చూసుకున్నా సరే చాలా అంటే చాలా best price, five hundred and fifty rupees and that too free shipping అండి. ఎక్స్ట్రా షిప్పింగ్ ఛార్జెస్ ఏమీ ఉండవు. ప్రీమియం క్వాలిటీ, క్వాలిటీ అయితే ఎక్సలెంట్ క్వాలిటీ అండి. ఇది కూడా మనకి పికాక్ డిజైన్తో వస్తుంది. గాడ్ మోటివ్స్ లేవు ఇందులో కూడా. జస్ట్ ఇలా పికాక్ డిజైన్తోనే వచ్చేస్తుంది మొత్తం కూడా. ఓకే, సో చాలా గ్రాండ్గా ఉంటుంది. Just five hundred and fifty rupees, free shipping all over India. And next ఇంకొకటి వచ్చేసి మనకి ఇదొక మోడల్. సో ఇది కూడా రీస్టాక్ అయ్యిందండి. చాలా బాగుంటుంది నెక్కి నిండుగా. Premium quality matte with complete C Z stones and అలాగే మల్టీ కలర్స్ స్టోన్స్ వచ్చేస్తాయి. అండ్ కింద మనకి వైట్ పర్ల్స్. సో నెక్ చుట్టూ కవర్ అవుతుందండి ear rings. Okay, so price వచ్చేసి మనకి just for five hundred and fifty rupees. ఇది కూడా five fifty rupees, free shipping all over India.
ఓకే, సో ఈరోజు కలెక్షన్ అయితే ఇదండి. నచ్చితే కంపల్సరీ లైక్ అయితే కొట్టేసేయండి. గివ్ అవే గిఫ్ట్ అయితే ఉంది. నేను నెక్స్ట్ అప్లోడ్ చేసే వీడియోలో అయితే గివ్ అవే అనౌన్స్ చేస్తాను. అండ్ ఇంకా ఎవరైనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం కంపల్సరీ సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. ఓకే, మంచి micro gold plated simple chain అండి. ఓకే, సో కావాలి, <coughs> సారీ, కంపల్సరీ లైక్స్ అయితే కొట్టేసేయండి. మీది ఎన్నో లైక్ అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేసేయండి. Okay, thank you very much అండి ఫర్ వాచింగ్ my video.